మత్తయిసు వార్త పదిహేనవ అధ్యాయము ఆ సమయమున ఎరుషలీము నుండి శాస్త్రులను పరిశీలును యేసు యుద్ధకు వచ్చి నీ శిష్యులు చేతులు కడుపు కొనకుండా భోజనము చేయుచున్నారే వారెంద నిమిత్తము పెద్దల పారంపర్యాచారమును అతిక్రమించుచున్నారని అడిగిరి అందుకన మీరును మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని ఆజ్ఞను ఎందుకు అతిక్రమించుచున్నారు తల్లిదండ్రులను ఘనపరచమనియు తండ్రి నైనను తల్లినైనను దూషించువాడు తప్పక మరణము పొందవలననియూ దేవుడు సెలవిచ్చెను మీరైతే ఒకటి తన తండ్రి నైనను చూసి నా వలన నీకేది ప్రయోజనమగునో అది దేవార్పితమని చెప్పిన ఎడల అతడు తన తండ్రి నైనను తల్లినైనను ఘనపరచనక్కరలేదని చెప్తున్నాను మీరు మీ పరంపర్త్యాచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేయి వేషధారులారా ప్రజలు తన పెదవులతో నన్ను గనపరిచులు గాని వారి హృదయము నాకు దూరముగానున్నది మనుషులు కల్పించిన పద్ధతులు దేవోపదేశములని బోధించు వారు నన్ను వ్యర్థముగా ఆరాధించున్నారు అని యశయా మిమ్మను గూర్చి ప్రవచించిన మాట సరియే అని వారితో చెప్పి జనసమూహములను పిలిచి మీరు విని నూట పడినది మనిషిని పవిత్ర పరచదు గాని నోట నుండి వచ్చినది మనుషుని చెప్పాను అంతటా శిష్యులు వచ్చి పరిస్థితులు ఆ మాట విని అభ్యంతర నీకు తెలియనా అని ఆయనను అడగగా ఆయన పరలోకమందున్న నా తండ్రి నాటని ప్రతి మొక్కయు బెల్లగింపబడును వారి జోలికి పోకుడి వారు గ్రూడ్డివారండి గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపిన ఎడల వారిద్దరూ గుంటలో పడుదురు గదా అనిను అందుకు పేతురు ఈ ఉపమాన భావము మాకు తెలుపమని ఆయనను అడగగా ఆయన మీరును ఇంతవరకు అవివేకులై ఉన్నారా నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్ భూమిలో విడవబడను గాని నోట నుండి బయటికి వచ్చనవి హృదయములో నుండి వచ్చను ఇదే మనుష్యుని అపవిత్ర మీరు గ్రహింపరా దురాలోచనలు నర్హత్యలు వ్యభిచారములు వేషాగమనములు దొంగతనములు అబద్ధ సాక్ష్యములు దేవదూషణలు హృదయములో నుండి వచ్చును ఇదే మనుషుని అపవిత్ర పరచును గాని చేతులు కడుగు కొనక భోజనము చేయుట మనుషుని అపవిత్ర పరచదని చెప్పను యేసు అక్కడ నుండి బయలుదేరి తూరు సీదోనుల ప్రాంతములకు వెళ్ళగా ఇదిగో ఆ ప్రాంతముల నుండి కణాను స్త్రీ యొక్కటే వచ్చి ప్రభువా దావీదు కుమారుడా నన్ను కరుణింపుము నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేసెను అందుక ఆయన ఆమెతో ఒక్క మాట ఆయనను చెప్పలేదు అప్పుడు ఆయన శిష్యులు వచ్చి ఈమె మనం వెంబడి వచ్చి కేకలు వేయించున్నది గనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనగా ఆయన ఇస్రాయేలు ఇంటివారై నశించిన గొర్రెల గాని మరి ఎవరి నేను ఆయనను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి ప్రభువా నాకు సహాయం చేయమని అడిగాను పిల్లల రొట్టె తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుద్ధము కాదని చెప్పగా ఆమె నిజమే ప్రభువా పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినను గదా అని చెప్పాను అందుకు యేసు అమ్మా నీ విశ్వాసం గొప్పది నీవు కోరినట్టి నీకు అని ఆమెతో చెప్పాను ఆ ఆమె యేసు నుండి వెళ్లి గలలియ సముద్ర తీరమునకు వచ్చి కొండెక్కి అక్కడ కూర్చుండగా బహుజన సమూహములు ఆయన యుధకు కుంటివారు గ్రుడ్డివారు మూగవారు అంగహీనులు మొదలైన అనేకులను తీసుకుని వచ్చి ఆయన పాదముల యుద్ధ పడవేసిరి ఆయన వారిని స్వస్థపరిచెను మూగవారు అంగహీనులు కుంటివారు మాటలాడు అంగారు జన సమూహములు చూచి ఆశ్చర్యపడి ఇస్రాయలు దేవిని అంతట అంతటా తన శిష్యులను పిలిచి ఈ జనులు నీటికి మూడు దినముల నుండి నా యుద్ధనున్నారు వారికి లేదు వారి మీద కనికర పడుచున్నాను వారు మార్గములో మూర్చపోవుదురేమో అని వారిని ఉపవాసముతో పంపివేయుటకు నాకు మనస్సు లేదని వారితో చెప్పగా ఆయన శిష్యులు ఇంత గొప్ప జనసమూహమును తృప్తిపరచటకు కావలసిన రొట్టెలు అరణ్య ప్రదేశములో మనకు ఎక్కడ నుండి వచ్చునని ఆయనతో యేసు మీ యొద్ద ఎన్ని రొట్టెలున్నవని వారిని అడుగగా వారు ఏడు రొట్టెలు కొన్ని చిన్న చేపలను ఉన్నవని చెప్పి అప్పుడు ఆయన నేల మీద కూర్చుండు జనసమూహమునకు ఆజ్ఞాపించి ఆ ఏడు రొట్టెలను ఆ చేపలను పట్టుకొని చెల్లించి వాటిని విరిచి తన శిష్యులకిచ్చాను శిష్యులు జనసమూహమునకు వడ్డించి వారందరూ తిని తృప్తి పొందిన మీదట మిగిలిన ముక్కలు ఏడు గంపల నిండా ఎత్తిరి స్త్రీలను పిల్లలను గాక వారు నాలుగు వేల మంది పురుషులు తరువాత ఆయన జన జనసమూహములను పంపివేసి ధోని మగదాను ప్రాంతములకు వచ్చెను